Hello friends, welcome back to channel Rishiram 321. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఈ రోజు కూడా సండే అనమాట. సండే కొంచెం ఫ్రీ అనిపిస్తుంది, ఎందుకంటే హిన్షిక స్కూల్కి వెళ్ళదు, అందరు కూడా ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఇంకా మెల్లిగా చేసుకుంటాను అనమాట. సో ఈ రోజు వచ్చేసి నేను 7:30కి లేచాను. ఇంకా మార్కెట్కి వెళ్ళి కొన్ని ఐటమ్స్ అయితే తెచ్చుకున్నాను అనమాట. అంటే ఉల్లిపాయలు అవేం లేకపోతే వెళ్ళి తెచ్చుకున్నాను. ఇంకా కరెక్ట్గా వంటగదిలోకి వెళ్ళినప్పుడు ఇదిగోండి మా హీరో అయితే లేచేసాడు అనమాట. కరెక్ట్ కిచెన్ రూమ్లోకే వచ్చి వెతుకుతాడని, నేను అక్కడే ఉంటానని చెప్పేసి ఇంకా ఏడుస్తూ ఉన్నాడు. అలా అని చెప్పేసి ఇక మా తమ్ముడు హైదరాబాద్ నుంచి తెచ్చిన చకోడి అయితే ఇచ్చారనమాట. ప్రస్తుతానికి సైలెంట్గా ఉన్నాడు. ఇప్పుడు పాటలు వేయాలండి, పాటలు వేసిస్తే కొంచెం సైలెంట్గా ఉంటాడు. మళ్ళీ ఆ చకోడి అయిపోతే కనుక ఏడుస్తాడు అనమాట. ఇక నా వంట ఏమీ కాలేదు. ఇప్పుడు టైం వచ్చేసి 8:20 అయ్యిందనమాట. రండి ఏం చేస్తున్నానో చూపిస్తా. ఇదిగోండి, ఇది వచ్చేసి నిన్న నైట్ రుబ్బుకున్నాను అనమాట. చూసే ఉంటారు కదా స్టోరీలో, ఉమెన్స్ డే నైట్ రుబ్బుకున్నానండి. ఫుల్ బ్యాక్ పెయిన్ అనమాట. ఇది గార్లికి, నానా నానా వస్తా సౌండ్ పెంచుతాను. గార్లికి అండ్ ఇది వచ్చేసి ఇడ్లీకి అనమాట. ఒక్క రోజుకే కాదులండి, ఇది ఒక 2 రోజులకి అయితే టిఫిన్ వస్తుంది. ఇదైతే గారెలు అయితే వేసేస్తాను అనమాట. చాలా రోజులు అయింది, మా హస్బెండ్ వేయమంటే వేసాను, ఇంకా స్టార్ట్ అయిపోయిందండి. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ చట్నీకి అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా మటన్ ఫిష్ అయితే వస్తూ ఉందన్నమాట. సో ప్రస్తుతానికి అయితే ఇదండి. ఇంకా బాబు చూసారు కదా ఏడుస్తూ ఉన్నాడు. సో ప్రస్తుతానికి అయితే ఇది నేను వంట చేసుకోవాలి, చేసాక చూపిస్తా, చూస్తున్నాండి.
ఇంకా కిచెన్లోకి వెళ్ళి 5 మినిట్స్ కూడా కాలేదు, అప్పుడే ఏడుపు మొదలు పెట్టేశాడు. మా తమ్ముడు ఉన్నాడు కానీ అస్సలు వెళ్ళడనమాట. అంటే నేనున్నాను వంట చేస్తున్నాను అనే టైంకి చాలా అంటే చాలా విసిగించేస్తాడు. అలా ఎత్తుకొనే వండాల్సి వస్తుంది, ఒక్కొక్కసారి torcher అనిపిస్తుంది. కానీ ఇంకా తప్పదు కదా, పిల్లలు అన్నాక ఇంక అంతే అన్నట్టు నాకు నేనే సర్ది చెప్పుకొని ఉంటానన్నమాట. చూడండి కిందకి దించితే చాలు అలా ఏడుస్తూ ఉంటాడు. ఇంకా అన్ని వెరైటీస్ చెయ్యాలి. ఆ రోజు అయితే ఫుల్ అంటే ఫుల్ టైర్డ్ అయిపోయాను అనమాట. ఇంకా నేను అక్కడ వచ్చేసి కుడుము చేద్దాం అన్నట్లుగా రుబ్బు వేసుకుంటున్నాను. చాలామంది కుడుము ఏంటి కుడుము ఏంటి అంటున్నారు కదండి. మీరు ఏ విధంగా అయితే ఇడ్లీ పెట్టుకుంటారో ఇడ్లీ పాత్రలో, మేము సైడ్కి ఉంది కదండి, అందులో కంచంలో అదే బ్యాటర్ని వేసేస్తామన్నమాట. అంతే, ఇంకేం లేదు. కుడుము అంటే ఇంకా స్పెషల్గా అందులో ఏమి వేసేవేమి ఉండవు. ఇంకా ఒకవైపు ఇడ్లీ పెట్టాను, ఇంకోవైపు గారెలు అయితే వేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఆ రోజంతా కూడా వంటతోనే నాకు సరిపోయింది మధ్యాహ్నం వరకు. సో ఇక్కడ చూసారు కదా, ఇదనమాట కంచంలో పెట్టుకున్నాము. కుడుము అయితే రెడీ అయిపోయింది. ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఏం నాన్ వెజ్ తింటాంలే, మధ్యాహ్నం తింటాం కదా అన్నట్లుగా అలా టమాటా చట్నీ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇడ్లీకి వస్తుంది, గారెలకి వస్తుందని చెప్పేసి ఇంకా టిఫిన్ అయ్యాక కాసేపు రెస్ట్ తీసుకుందాం అనేసి అయితే అనుకున్నాను. ఇంకా ఇక్కడ ఈ విధంగా ఇంకా వంట అయితే అవుతూ ఉందన్నమాట. సో మార్నింగ్ టిఫిన్ వచ్చేసి కుడుము, గారెలు అండ్ అలాగే టమాటా చట్నీ అనమాట. సో దీంతో ఇంకా కంప్లీట్ చేసేసాము టిఫిన్ అయితే. ఇంకా ఇక్కడ వచ్చేసి తింటూ ఉన్నారనమాట.
సో ఫ్రెండ్స్, ఇంకా ఫైనల్లీ కుకింగ్ అయితే అయిపోయింది. మార్నింగ్ నుంచి కిచెన్లోనే ఉండి వంట చేసి ఫుల్ టైర్డ్ అయిపోయాను అనమాట. సో ఇంకా డ్రెస్ కూడా ఖరాబ్ అయిపోయిందని చెప్పేసి డ్రెస్ కూడా చేంజ్ చేస్తాను. ఇంకా నేనైతే ఇంకా ఫేస్ వాష్ అయితే చేసుకోవాలని అయితే అనుకుంటున్నాను. ఇక్కడ నా ఫేస్ వాష్ ఉండాలి, ఎక్కడ పెట్టాను?
ఇక్కడ కూడా లేదు. ఇక్కడ కూడా లేదు. ఓయ్, నా ఫేస్ వాష్ ఏమన్నా చూసావా నువ్వు?
నేనేం చూడలేదబ్బా.
అవునా, నాకు ఇప్పుడు ఫేస్ వాష్ కావాలి.
అయినా ఇందాక నుంచి చూస్తున్నావు, తెగ ఆరాటపడిపోతున్నావు. వేరే ఫేస్ చేసుకోవచ్చు కదా.
లేదు లేదు, నాకు అదే కావాలి. కొంచెం హెల్ప్ చేసి పెట్టొచ్చు కదా, ఇందాక నుంచి వెతుకుతున్నాను.
అవునా, పద చూద్దాం అయితే.
దా, ఎక్కడుందో ఏంటో కొంచెం వెతికి పెట్టు. ఏ ఎస్, దొరికింది, అక్కడే ఉంది.
ఇదేనా?
అమ్మయ్యా, ఇందాక నుంచి వెతుకుతున్నా, నీకు దొరికింది. చాలా thanks. So finally నా ఫేస్ వాష్ దొరికిపోయింది. అమ్మయ్యా, ఫైనల్లీ వెతుకుతున్నా, నా ఫేస్ వాష్ అయితే దొరికిపోయింది. ఇప్పుడు వెళ్ళి ఫేస్ వాష్ చేసేసుకోవాలి.
అయినా ఇందులో ఏముంది, ఎంత వెళ్తున్నావు దీనికోసం?
ఇదా బెస్ట్ ఫేస్ వాష్ అనేసి అయితే చెప్పొచ్చు. సో ఇందులో సాలిసిలిక్ యాసిడ్ ఉంది. సో ఇది పింపుల్స్ అండ్ యాక్నీతో ఫైట్ చేస్తుంది అండ్ యాక్నీని రిమూవ్ చేసి ఎగ్జిస్టింగ్ యాక్నీని క్లియర్ చేస్తుంది తెలుసా.
అచ్చా అలాగా.
ఈ గ్రోయింగ్ ఫేస్ వాష్లో లికోరైజ్ అండ్ నియాసినమైడ్ ఉంది కాబట్టి మన skin bright, smooth and energetic చేస్తుంది. అండ్ ఈ ఫేస్ వాష్లో బ్యూటిఫుల్ ఎల్లో టర్మరిక్ ఫామ్ అవుతుంది, ఎందుకంటే ఇందులో రియల్ టర్మరిక్ ఉంది కాబట్టి స్కిన్ బ్రైట్నింగ్ కోసం ఇదైతే న్యాచురల్ ఇంగ్రీడియంట్ అనేసి అయితే చెప్పొచ్చు. ఇది ఉమెన్ స్కిన్ కోసం న్యాచురల్ ఫేస్ వాష్. ఇది మన స్కిన్ని డీప్ క్లీన్ చేసి న్యాచురల్ గ్లోన్ అయితే ఇస్తుంది. అండ్ ఇది ఆఫర్డబుల్ ప్రైస్ కూడా. సో మనం 2 పర్చేస్ చేసినట్లయితే మనకి ఈచ్ వన్ 199 రూపీస్కి వచ్చేస్తుంది. సో ఫేస్ వాష్ చేశాక చూడండి నా ఫేస్ ఎంత బ్రైట్గా ఉందో, నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. సో ఇక్కడ మీరు బిఫోర్ అండ్ ఆఫ్టర్ కూడా చూడొచ్చు.
సో ఈ ఫేస్ వాష్లో అన్నీ ఉన్నాయి కాబట్టి మన స్కిన్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పోతాయి. సో మీరు కూడా ఖచ్చితంగా యూజ్ చేయండి. డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను అండ్ అలాగే కమెంట్ సెక్షన్లో కూడా పిన్ చేస్తాను. హ్యాపీగా వెళ్ళి పర్చేస్ చేసేయండి.
డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ని క్లిక్ చేస్తే మనం Amazon, Flipkart and other వెబ్సైట్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
ఇక్కడ వచ్చేసి మా హెన్షిక్ అనమాట, బొమ్మలు చూసుకుంటూ ఇదిగోండి తింటుంది. తింటున్నవా లేదా హెని? చూడండి మొత్తం ఎలా పడేస్తారో అంటే అసలు నిజంగా ఎప్పుడూ నాకు నిజంగా ఎన్నిసార్లు క్లీన్ చేసినా సరే అంతే అనమాట. ఇందాక మొత్తము సోఫా కింద పడేశాడండి. ఇంకా పిల్లలు ఉంటే ఎలా ఉంటుంది చెప్పండి ఇల్లు, అందులోనూ ఇద్దరు పిల్లలు, ఇంకా వంట చేయాలి, చాలా పని ఉందన్నమాట. ఎంత క్లీన్ చేసినా సరే నిమిషంలో నిమిషంలో ఖరాబ్ చేసేస్తారు. చూడండి ఎలా చూస్తున్నాడు, ఇప్పుడు ఏది ఖరాబ్ చేయాలి ఏంటన్నట్టు చూస్తూ ఉన్నాడు. అదండి పరిస్థితి. తిను హెన్షిక, ఫాస్ట్ ఫాస్ట్ తిను. కొరికేస్తావా? ఎందుకు? ఫాస్ట్ తినమ్మా ప్లీజ్ నాన్న, అమ్మకి ఎందుకు నాన్న అలాగే ఇబ్బంది పడతారు. వీడైతే నంబర్ 1, చూడడానికి ఎంత సైలెంట్గా కనిపిస్తున్నాడు కానీ సైలెంట్ కిల్లర్ అనమాట. ఇంక ఇక్కడ ఈ విధంగా అవుతా ఉంది. కిచెన్లో అయితే వంట అయ్యే వరకు ఇలానే ఉంటుందండి. ఇంకా ఇక్కడ వచ్చేసి కుడుము పెట్టానా, గారెలు చేశాను, కథమైపోయి మిగిలిన రుబ్బు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి మటన్ కర్రీకి అయితే పెట్టేశాను అనమాట. అక్కడ వాళ్ళు ఏడుస్తూ ఉంటే ఉల్లిపాయలు కోస్తున్నా, ఏడుస్తూ ఉంటే వేస్తూ ఉన్నాను అనమాట. సో ఆ విధంగా ఇక్కడ మటన్ కర్రీ అయితే అవుతూ ఉంది. ఫిష్ అయితే తీసుకొని వచ్చారు. ఫిష్ అయితే ఇంకా క్లీన్ చేసేసి ఇది వండాలండి.
ఇంక ఇక్కడ అవుతా ఉంది. అండ్ మటన్ కర్రీ ఏంటమ్మా వెళ్ళు, Mutton curry, fish curry and అలాగే ఇక్కడ మటన్ బిర్యానీ కోసం అయితే ఇక్కడ అంతా కూడా కలిపి పెట్టుకున్నాను అనమాట. ఇదంతా కూడా వాళ్ళు ఏడుస్తూ ఉండగానే చేసిందండి, ఇంకా తప్పదు, ఎవరు ఇంట్లో లేరనమాట. ఇంకా ఇదంతా కూడా కలిపి పెట్టుకున్నాను. మటన్ బిర్యానీ చేయాలి, fish curry, fish fry, mutton curry చేయాలండి. తినడానికి బాగానే ఉంటుంది కానీ చుక్కలు కనిపిస్తాయి. ఇంకా ఏమీ నీట్ చేసుకోలేదనమాట. ప్రస్తుతానికి ఇంకా వంట అవుతూనే ఉంది. టైం వచ్చేసి పావు తక్కువ 11 అండి. హెనీ ఏముండావు ఏముండావు ఇంకా చూపించు, ఏమేమి వండావు నాకు. అదేంటది చూడు, మేక. మేక కాదురా, చెప్పు సరిగ్గా ఏంటది? కోడ. కోడి కాదు. నువ్వు వండుతున్నావు, నీకు తెలీదా ఏం వండుతున్నావని? సో ఫైనల్లీ వంట ఎక్కడి వరకు వచ్చిందంటే పొద్దున టిఫిన్ అంతా కూడా క్లోజ్ చేస్తాను అనమాట. గారెలు కుడుము పెట్టాను కదా, మళ్ళీ మధ్యాహ్నం కావాలంటే కుడుము పెట్టుకుంటాను. ఇక్కడ వచ్చేసి ఫిష్ ఫ్రై కోసం అయితే అంతా కలిపి పెట్టుకున్నానండి. ఇవి ఫ్రై ముక్కలు, ఇది ఈవినింగ్ ఫ్రై చేసుకుంటాను, కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి మటన్ బిర్యానీ కోసం అనమాట. రైస్ వచ్చేసి ఉడకబెట్టేసుకున్నాను. ఇక్కడ కొత్తిమీర, పుదీనా, ఇక్కడ వచ్చేసి మటన్ కర్రీ, అదే మటన్ బిర్యానీ కోసం అనమాట. సో కొంచెం గ్రేవీ ఎక్కువలా ఉంటే మంట ఎక్కువ పెట్టేసి చేస్తున్నాను అనమాట. సో ఇది అయ్యాక ఏం చేస్తానంటే కొత్తిమీర, పుదీనా, మళ్ళీ ఇదిగోండి డ్రై ఆనియన్స్, నెయ్యి వేసేస్తాను. మళ్ళీ దాని మీద మళ్ళీ రైస్ వేసేసి సేమ్ కొత్తిమీర, పుదీనా, డ్రై ఆనియన్స్, నెయ్యి వేస్తాను అనమాట. వేసేసి మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ అయితే అలానే వదిలేస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇదిగోండి మటన్ కర్రీ అయితే అవుతా ఉందన్నమాట. సో మధ్యాహ్నం కోసం ఇది మటన్ బిర్యానీ అండ్ అలాగే మటన్ కర్రీ. సో ఇది వచ్చేసి సాయంత్రం కోసం అండి. మళ్ళీ నైట్ కోసం మళ్ళీ ఆలోచిద్దాం. ఇదంతా కూడా ఫుల్గా అయిపోతే మళ్ళీ నైట్ ఏదో చారన్నమో ఏదో తినేయడమే అనమాట. సో ప్రస్తుతానికైతే ఈ విధంగా అవుతూ ఉందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫైనల్లీ అంతా కూడా కలిపి పెట్టుకున్నాను అనమాట. ఇంకా మూత పెట్టేసి ఏదైనా బరువు పెట్టేసి ఒక 20 మినిట్స్ ఉంచేస్తే మటన్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. సో ఫ్రెండ్స్ ఇంకా ఫైనల్లీ వంటలు అయితే అయిపోయాయండి. ఇదిగోండి, అరే ఏం చేసినా ఎక్స్పెక్ట్ చేస్తుంటావు. మా తమ్ముడు కూడా బయటికి వెళ్ళి వచ్చాడండి. ఏమేం చేసినా అనుకుంటున్నావు? ఇక్కడైతే ఫిష్ ఫ్రై ఇప్పుడు అవుతుందిలేండి. ఇంకేం చేసినా అనుకుంటున్నావు?
మటన్ బిర్యానీ చేసి ఉంటావు.
ఇంకా
పొద్దున్న గారెలు తిన్నా, ఇడ్లీలు తిన్నా, అంతే.
ఇంకా ఇంకా ఇప్పుడేం చేసినా అనుకుంటున్నావు?
ఏ బిర్యానీ అనుకుంటున్నా.
Okay good. So ఇదిగోండి నా మటన్ బిర్యానీ ఫ్రెండ్స్, చూడండి బాగా చేస్తానండి నేను బిర్యానీలు అంటే.
ఎవరి కోసం చేస్తున్నావు ఇది?
నీ గురించేరా నాయన చచ్చిపోయినా వీళ్ళందరూ వదిలేసి వెళ్ళిపోయినారు ఫ్రెండ్స్. మా బాబు ఒకటే అల్లరనమాట మధ్యలో, అందుకే వీడియో తీయలేదు. కానీ ఇంకా తప్పదు, అలా పడుకోబెట్టేసి గంట సేపు ఊపాను. ఆ తర్వాత పడుకోబెట్టేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేసుకున్నాను. మటన్ బిర్యానీ చేశాను అండ్ అలాగే ఇదిగోండి మటన్ గ్రేవీ అనమాట.
బిర్యానీలో నంచుకోవడానికి. అండ్ ఫిష్ ఫ్రై సాయంత్రం చేద్దాం అనుకున్నాం కానీ ముక్కలు ఎక్కువ ఉన్నాయి, మేబీ మధ్యాహ్నం తింటే కొంచెం తరుగుతాయి కదా అన్నట్లుగా చేశాను అనమాట. సో ప్రస్తుతానికైతే ఈరోజు సండే స్పెషల్స్ ఇవ్వండి. అసలు చెప్పాలంటే నైట్ నుంచి కూడా నాకు అసలు రెస్ట్ లేదనమాట. 12 వరకు రుబ్బు రుబ్బుకున్నాను. ఆ తర్వాత ఇంకా మార్నింగ్ ఇడ్లీలు కుడుములు చట్నీలు చేశాను, సారీ గారెలు కుడుములు చట్నీ చేశాను. ఆ తర్వాత ఇంకా మధ్యాహ్నం ఇవన్నీ ఇంకా continue 7:30 to 12:30 no rest అనమాట. ఫైనల్లీ పైన అయితే అయిపోయింది అనమాట. అంత అయ్యాక మొత్తం అంతా కూడా నీట్ చేసుకుంటాను. ఇంకా పిల్లలకైతే నేను తినిపిస్తున్నాను అనమాట. చూస్తూ ఫ్రెండ్స్ ఇదిగోండి ఇంకా lunch అయితే ప్రిపేర్ అయిపోయింది, తీసుకో ఎంజాయ్.
Yes, thank you. Thank you.
ఇదిగోండి ఫ్రెండ్స్ స్పెషల్స్ చూడండి, mutton biryani, mutton curry, fish fry, onion, ఇవన్నీ కూడా నేనే కష్టపడి చేశానండి. ఒకసారి తిని చూడరు ఎట్లుందో. నిజం చెప్పేస్తావులే చెప్పు. బిర్యానీ తిను, గ్రేవీ తిను, ఫిష్ తిను, అన్నీ తిను. ఏంది ప్యారడైజా లేదంటే బావర్చిన?
చూడ్డానికి బాగుంది, సరిపోదు.
ఏంది మూతి వలుతుంది, నిజం చెప్పురా.
బాగానే ఉంది. ఓకే,
నాటకాలు చేయకు. సో ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు ఏదో తెగ వంటలు చేసేస్తున్నట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్. నాకు మార్నింగ్ నుంచి కూడా రెస్ట్ లేకుండా పోయింది.
ఫస్ట్ నేనే బక్రా బలి.
సో ఫస్ట్ మా తమ్ముడే అనమాట. మా హస్బెండ్ ఏమో మార్నింగ్ వెళ్ళిపోయారండి 7 o'clockకి, ఇంకా రాలేదు. టిఫిన్ ఏమో పంపించేసాను నేను. ఇప్పుడు లంచ్కి ఏమో 3కి వస్తా అన్నారు. Okay enjoy. అంటే తింటూ వీడియో తీసి మా తమ్ముడు స్టైల్గా ఎంతసేపు అని తింటాడు ఫ్రెండ్స్, అందుకనేసి తినేసేయిగా.
అంత తినలేదు అసలు, తినా నేను.
అంత తినవా? అమ్మయ్యా ఫైనల్లీ నా వంట కథ. ఇంకా ఫిష్ సెకండ్ ట్రిప్ అనమాట. ఫస్ట్ ట్రిప్ అయితే ఖతం అయిపోయింది, ఇంక ఇది కూడా ఖతం అయిపోతే అయిపోయినట్టే. సో ఫ్రెండ్స్ ఇంక ఇప్పుడు నేనైతే తింటున్నాను. ఇప్పుడు 1:45 అయిందండి. యాక్చువల్లీ తినబుద్ధి వేయట్లేదండి, నాకు ఇవన్నీ ఇష్టమే, కానీ అంతసేపు వండినందుకు ఎందుకో తినాలని అంత ఇంట్రెస్ట్ ఆత్రం అయితే లేదు. అంటే ఎవరైనా వండితే తినాలనిపిస్తుంది కానీ మనం వండుకుంటే మనకు తినబుద్ధి లేదు కదా. సో ఫైనల్లీ నా వంట నేను తినేస్తున్నానండి. టేస్ట్ అయితే అద్దుర్సు. నేను ఎందుకు మటన్ బిర్యానీ చికెన్ బిర్యానీ బాగా చేస్తానండి. సో ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే ఇది. సో ఫ్రెండ్స్ ఇదిగోండి మేమైతే ఫుల్గా తినేసామన్నమాట. ఇంకా మా హస్బెండ్ అయితే పాపం నేను పడుకుని లేక ముందు వెళ్ళిపోయారండి, ఇప్పుడు వచ్చారు. టైం వచ్చేసి 2:45 అవుతుందండి, ఇప్పుడు తింటున్నారనమాట. సో మా హస్బెండ్ గురించి వేడి వేడిగా
బలి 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 రా బలి
కష్టపడిందంతా పోతదబ్బా. ఒక ముద్ద తినేసి అబ్బా అంటే చాలు కష్టం అంతా మర్చిపోతాము.
సాహోరే బాహుబలి.
ఇంకెవ్వక ముందు బలి బలి రా అట.
ఏంటిది?
Mutton biryani, mutton gravy, fish fry, onions, lemon.
సరే ఒకటి చెప్పు, జొమాటోనా స్విగ్గీనా?
ఏంటండి చూడండి ఫ్రెండ్స్, అన్నీ ప్రూఫ్స్ ఉన్నాయి వీడియో, అర్థమైందా? నేను పంపించిన బాక్స్ తిన్నావా లేదా? గారెలు ఇడ్లీ, నేను పంపించిన ఇడ్లీ గారెలు తిన్నావా?
సూపర్గా ఉన్నాయి.
బాగున్నాయా? Thank you. అమ్మయ్య కొంచెం అది పోయిందిలే, టిఫిన్ బాధ పోయింది. ఇది చూసి చెప్పలే పాప, మాడైనా ఎంతసేపు పట్టుకుంటాడులే.
ఏం చెప్పాలి?
బిర్యానీ తిను, ఫిష్ తిను, కొంచెం కొంచెం తినేసి చెప్పు ఎలాగుంది ఏంటని. అప్పుడు నా కష్టం అంతా పోద్ది. అలాగా అనేసి బాలే శ్రమ అది.
కష్టం అంతా పోద్దా? కష్టానికి ఫలితం ఉండని చెప్పు.
చెప్పండి ఎలా ఉంది చూసినావా?
బిర్యానీ అయితే మేకులే ఉంది.
ఏంటి బాగుందా నీకు?
బాగుంది.
అది చూడడానికి ఆ బియ్యం అలా అనిపిస్తుంది కానీ బాగుంటుంది.
అంటే నచ్చలేదు అనమాట, ఎక్కడ తిడుతుంది అనేసి బాగుందనేస్తాను. కానీ
అంత సీన్ తగ్గేది.
చూడండి ఫ్రెండ్స్, వాడు తిన్నాడు ఫుల్గా, నేను ఫుల్గా తిన్నాను. ఇప్పుడేమో బాగాలేదు అంటున్నాడు. బాగుందా లేదా చెప్పు ఇంకా ఫైనల్గా.
బాగుంది. యాక్చువల్లీ నాకు చికెన్ అంటే బిర్యానీలో వేసిన పీసులు నచ్చవు, మటన్ అయితే నచ్చింది, బాగుంది.
అవును, ఓకే thank
మటన్ కర్రీ కూడా చూడండి బాగుంది, తిన్నా చెప్తాను.
తినడానికి కూడా బాగుంటుంది. తిన్న వరకు మరి ఎటు తీయంలే కానీ. కన్నా చెప్పురా.
నేను స్కూల్కి వెళ్ళేసా, పడుకోవాలి, ఏం చేస్తా? ప్రతీక్ నీ స్కూల్కి వెళ్ళాలి, బ్రేక్ వచ్చేస్తా మమ్మీతోనే.
హాయ్ ఆడనకు నేను చెప్తాండ హాయ్. నాన్న తప్పు కదా, తప్పనా తప్పు సహర్ష తప్పు. ఇప్పుడు టైం వచ్చేసి 11:30 అయ్యింది ఫ్రెండ్స్.
కోయ్ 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 కోయ్.
మధ్యాహ్నమే తీసాను వీడియో, ఆ తర్వాత బ్లాగ్ చేస్తున్నట్టు కూడా మర్చిపోయాను అనమాట. మా పిల్లలతోని అలా ఉంటుంది అనమాట. సో ఇంకా ఫైనల్లీ వీడియో అయితే ఇదండి. అలా సండే. అబ్బా హాయ్ కన్నయ్య, నువ్వు రా ఇక్కడికి రా నా బుజ్జి కన్నా. సో ఫ్రెండ్స్ ఇంకా ఫైనల్లీ వీడియో అయితే ఇదండి. మీకు బ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఈరోజు అంతా ఫుల్ టైర్డ్గా అనిపించింది. అండ్ నిజంగా చెప్పాలంటే నేను వీడియో చేస్తున్నాను అనేసి మర్చిపోయానండి. ఏంటి కన్నా నాన్న పుష్పరాజ్ అను, పుష్పరాజ్ సహర్ష్ పుష్పరాజ్ అను. ఓ అటు అను, అటు అటు ఇటు.
పుష్పరాణి.
So okay friends, final video అయితే ఇది. మీకు నచ్చింది అనుకుంటే, నచ్చినట్లయితే please like and subscribe. Bye bye.
Bye bye.
చెప్పాను కదండి మీకు గ్రోయింగ్ ఫేస్ వాష్ గురించి. సో మీరైతే ఖచ్చితంగా యూజ్ చేసేసి రిజల్ట్స్ ఎలా ఉన్నాయనేది నా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. Okay friends, bye bye.